नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీలో అంతర్రాష్ట్ర నుంచి గంజాయి రవాణా చేస్తున్నారని విశ్వసనీయ సమాచారంతో South East Zone Task Force పోలీసుల బృందం మరియు చంద్రాయనగుట్ట పోలీసులు కలిసి చంద్రాయనగుట్ట ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద కారు ఆపి తనిఖీలు చేసిన అనంతరం శివరాంను అదుపులోకి తీసుకున్నారు. చంద్రాయనగుట్ట స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ కాంతిలాల్ పాటిల్ మాట్లాడుతూ, ఒరిస్సాకు చెందిన సుభాష్ దగ్గర 4000 చొప్పున 200 కేజీల గంజాయిని కొనుగోలు చేసి నగరంలో ఎల్బీనగర్ జైపాల్కు 8000 రూపాయలకు విక్రయించేందుకు కారులో శంషాబాద్ నుంచి ఎల్బీనగర్ వస్తుండగా చంద్రాయనగుట్ట ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద South East Zone Task Force పోలీసుల బృందం, చంద్రాయనగుట్ట పోలీసులు శివరాం కారు ఆపి తనిఖీలు చేయగా అతని వద్ద నుంచి సుమారు 50 లక్షల విలువైన 200 కిలోల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు. సుభాష్ మరియు జైపాల్ను తొందరలో అరెస్టు చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో సౌత్ ఈస్ట్ జోన్ అదనపు DCP Swamy, Chandrayangutta ACP Manoj Kumar, South East Task Force inspector Saidababu, Chandrayangutta inspector K Gurunath తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న సాయంత్రం around 8:30, on the tip of information, Commissioner Task Force South East Zone team and Chandrayangutta police, local police team ఒక కార్ కు ఇంటర్సెప్ట్ చేశారు. తర్వాత ఒక ఇంటర్ స్టేట్ గాంజా పెడ్లర్ జాదవ్ శివరామ్ నామ్ వ్యక్తులు అప్రహెండ్ చేశారు ఈ along with 200 kg ganja. ఈ ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ జాదవ్ శివరామ్ 2015 తర్వాత is involving in the ganja transport business, mainly Vizag, Odisha. He's coming taking from Vizag and Odisha and giving it to the needy customers in Maharashtra and Hyderabad and other places. ఈ జాదవ్ శివరామ్ నేమ్ వ్యక్తి ఈ అసోసియేట్ ఉన్నారు ఒక వ్యక్తికి, ఈ జైపాల్ నేమ్, బానావత్ జైపాల్. ఈ రెండు వ్యక్తి they are doing business since many days. ఈ మెయిన్ సప్లయర్ అంటే ఈ సుభాష్ నేమ్ వ్యక్తి ఉంది, ఒడిశా వాళ్ళు. He supplying them at the lower rates the ganja. So ఈ 3 మూడు రోజు back, this person has to plan to purchase the ganja from Odisha and supply it to the needy customers. So ఈ జాదవ్ శివరామ్ నేమ్ వ్యక్తి along with his Hyundai car went to Odisha 3 days back. He purchased 200 kg ganja, which he purchased at 4,000 rupees per kg. And on 5th February రోజు he started from Odisha and he came to Shamshabad. ఈ శంషాబాద్ వచ్చింది తర్వాత ఈ అసోసియేట్ వాళ్ళకు కాల్ చేశారు, జైపాల్ వ్యక్తిని కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత ఈ Jaipal told him to come to LB Nagar. LB meanwhile, while going to LB Nagar from Shamshabad. ఈ మధ్యలో చంద్రాయనగుట్ట ఫ్లైఓవర్ దగ్గర South East Zone Task Force team, తర్వాత చంద్రాయనగుట్ట లోకల్ పోలీస్ ఈ వెహికల్ को ఇంటర్సెప్ట్ చేశారు. అండ్ उसके पास ఈ వ్యక్తి तरफ we have seize mobile phone, తర్వాత ఈ ఒక హ్యుందాయ్ వెహికల్ కార్, తర్వాత ఈ 200 కేజీస్ గాంజా. ఈ జాదవ్ శివనామ్ నేమ్ వ్యక్తికి కొంచెం పాత కేసెస్ ఉన్నాయి, రెండు కేసెస్ ఉన్నాయి. ఒక కేసు ఈ ఎక్సైజ్ పిఎస్ లో ఉంది శంషాబాద్ లో, ఈ 458/2020, ఇది కూడా గాంజాయి కేసు ఉంది. తర్వాత సెకండ్ కేసు ఈ సంగారెడ్డి డిస్టిక్ లో ఉంది, ఈ నగలి గిడ్డ పిఎస్ లో ఉంది. ఇది సింపుల్ హెడ్ వాళ్ళ కేసు ఉంది, 323 matter simple hurt case ఉంది. ఈ అన్ని కార్వాయి, all this action was taken under the supervision of the task force DCP incharge Chaitanya Kumar, తర్వాత అంది శ్రీనివాసరావు, Saidababu Task Force South East Zone inspector, తర్వాత ACP Chandrayangutta, additional DCP South East Zone, and తర్వాత ఈ అన్ని South East Zone Task Force team కూడా బాగా వర్క్ చేస్తారు. సో ఇది ఈ కేసులో రెండు వ్యక్తి అబ్స్కాండింగ్ ఉంది. ఈ మెయిన్ సప్లయర్ సుభాష్ అనే వ్యక్తి కూడా అబ్స్కాండింగ్ ఉంది. తర్వాత ఈ అసోసియేట్, ఈ మెయిన్ అక్యూజ్ కి అసోసియేట్ జైపాల్ కూడా అబ్స్కాండింగ్ ఉంది. We have deployed team, will also get them. తర్వాత ఈ కస్టమర్ వాళ్ళు కూడా నేను పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తా, will also get the customer.
Subhash అనే వ్యక్తి ఉన్నాడు కదా, సుభాష్ అనే వ్యక్తి ఒరిస్సా నుంచి గంజాయి సప్లై ఓల్డ్ సిటీకి మాత్రమే చేస్తున్నాడు మేజర్ గా. మనం లాస్ట్ టైం గమనిస్తే చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా 1 క్వింటా 62 కేజీలను సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 2 క్వింటాలు సీజ్ చేయడం జరిగింది. అంటే ఎంత సరఫరా చేస్తున్నారు ప్రతి నెల పోలీసులు
సుభాష్ అనే వ్యక్తి ఓ సేమ్ है कि ఇది whether he the same person or different, we will catch him.
మెయిన్ సప్లయర్
తర్వాత will identify the same person వ్యక్తి और సుభాష్ నేమ్ వ్యక్తి వాళ్ళు बाकी और भी है क्या ऐसे డిఫైన్ कर.
అంటే తను ఓల్డ్ సిటీకి సప్లై చేస్తున్నాడు అనేది ఒకటి.
ఈ ఓల్డ్ సిటీ అన్ని కస్టమర్స్ బాగా ఉంది, హైదరాబాద్ లో, తెలంగాణలో, మహారాష్ట్రలో కూడా ఉంది. అది వేరే వేరే ప్లేసెస్ లో ఈ వ్యక్తి ఈ కేసులో తర్వాత they are having different customers at Maharashtra, Telangana, other places.
అంటే సుభాష్ ద్వారా ఈ చైన్ లింక్స్ ఏమైనా కట్ చేసేటువంటి అవకాశం ఉంది సార్ సుభాష్ ద్వారా?
Will get him also, will not leave him.